అందరికీ నమస్తే అండి. PV Sunil Kumar గారు ఐపీఎస్ అధికారి, ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఆయన 3 సంవత్సరాల పాటు సిఐడికి డీజీగా, అడిషనల్ డీజీగా ఉన్నారు. సో ఆ తర్వాత ఆయన మీద కొన్ని ఫిర్యాదులు రావడం, అంతర్గతంగా విచారణ జరగడం, సో తర్వాత కొన్ని అంటే శృతి మించడంతో ఆయన మీద ఫిర్యాదులు ఆరోపణలు శృతి మించడం, ఎంత వైసీపీకి అనుకూలంగా చేసినా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కోరుకున్నట్టు చేసినప్పటికీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద విపరీతంగా కక్ష సాధించినప్పటికీ, చట్ట వ్యతిరేకంగా అనైతికంగా అక్రమంగా థర్డ్ డిగ్రీ లాంటివి పెట్టినప్పటికీ ఎందుకో ఆ పార్టీలో ఆయన మీద ఫిర్యాదులు ఎక్కువ అవడంతో ఆయన్ను పక్కన పెట్టి అప్రాధాన్య పోస్ట్ ఇచ్చి ఆ తర్వాత సిఐడి డీజీగా సంజయ్ కుమార్ గారికి ఇచ్చారు, సంజయ్ గారికి ఇచ్చారు. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది. నిజానికి సునీల్ గారిని సస్పెండ్ చేయడానికి కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చిన 2-3 రోజులు చాలు, ఎందుకంటే ఆయన మీద ఉన్న ఆరోపణలు, ఆయన చేసిన పనులు అటువంటివి కాబట్టి. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఏమీ సస్పెండ్ చేయలే, ఒక 6-8 నెలల తర్వాత సస్పెండ్ చేశారు. అదైనా రఘురామకృష్ణరాజు గారు తనను కస్టోడియల్ టార్చర్ చేసిన కేసులో పదే పదే ఫాలోఅప్లు చేస్తూ ఉంటే, పదే పదే వెంటాడుతూ వేటాడుతూ ఉంటే, గుర్తు చేస్తూ ఉంటే మళ్ళీ ఈయన ఎక్కడ ఓపెన్ అప్ అయిపోతారో ఏం జరుగుద్దో అని తప్పనిసరి పరిస్థితుల్లో సునీల్ గారిని పక్కన పెట్టారు. రఘురామకృష్ణరాజు గారి కేసే కాదు, అటువంటి ఒక 50 ఉదాహరణలు ఉన్నాయి, 50 ఇన్సిడెంట్లు ఉంటాయి. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను చాలామందిని అక్రమంగా నిర్బంధించి అర్ధరాత్రి వేళ అరెస్టులు చేసి సిఐడి ఆఫీసులో గుంటూరులో, విజయవాడ ఆ ప్రాంతంలో కస్టడీలో థర్డ్ డిగ్రీలు ప్రయోగించి టార్చర్ చేసి కాళ్ళ మీద చేతుల మీద కొట్టి విపరీతంగా హింసించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. సో అప్పుడు సిఐడి డీజీగా సునీల్ గారే ఉన్నారు. సో ఇటువంటి ఆరోపణలు చాలా ఉన్నాయి సునీల్ గారి మీద. పక్కా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఆయన పనిచేశారనేది వాస్తవం. ఆయన అండ్ అప్పట్లో ఉన్న గౌతమ్ సవాంగ్ గారు డీజీగా ఉన్న ఆయన టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగితే వాళ్ళ కోపం వచ్చింది, కొట్టారని చెప్పి సింపుల్గా గౌతమ్ సవాంగ్ గారు తేల్చేశారు. ఇట్లా కొంత జరిగింది. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నిజానికి సునీల్, నేను ఇందాకే చెప్పాను కదా, సునీల్ గారిని సస్పెండ్ చేయడమే కాదు, సీరియస్ యాక్షన్స్ కూడా తీసుకోవచ్చు. ఆయన ఎందుకు ఆయన అరెస్ట్ చేసేయచ్చు. రఘురామకృష్ణరాజు గారి కేసులో తులసిబాబు గారిని అరెస్ట్ చేశారు కదా. సో మరి ఆ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న సునీల్ గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అక్కడే డౌట్ వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంటర్నల్గా కొన్ని జరుగుతున్నాయి. సునీల్ కుమార్ గారిని టచ్ చేయలేరు, చెయ్యరు, చేసే ఉద్దేశం కూడా లేదు. నిజానికి మొన్న విచారణకు వెళ్ళారు కదా ఈ మధ్య రఘురామకృష్ణరాజు గారి కేసులో సునీల్ కుమార్ గారు ఒక 10 రోజుల కిందట విచారణకు వెళ్ళారు, సిట్ విచారణకు. అప్పుడే ఆయన ప్రిపేర్ అయ్యారు, మేబీ అరెస్ట్ అయిపోతానేమో అని. ఆయన సన్నిహితులకి చెప్పారు, మేబీ నేను అరెస్ట్ అయిపోవచ్చు, అరెస్ట్ అయితే ఒక నెల 2 నెలల లోపల ఉంటాను, ఆ తర్వాత బయటకు వస్తాను, వచ్చి మనం అగ్రెసివ్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఈ అరెస్ట్ను మనం అవకాశంగా వాడుకోవచ్చు అని చెప్పి ఆయన సన్నిహితులకు కొంతమందికి చెప్పారు. కానీ ఆయన అయితే ప్రిపేర్ అయ్యారు, కానీ ఇంటర్నల్గా మాత్రం ఆయన అరెస్ట్ చేసే ఉద్దేశం, అరెస్ట్ చేయరని ఆయనకి ఎక్కడో తెలుసు. అండ్ కూటమిలో కొంతమంది కూడా ఆయన అరెస్ట్ చేయనివ్వాల. ఎందుకంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే కమ్యూనిటీ. ఆయనకు పార్టీలకు సంబంధం లేకుండా కమ్యూనిటీలో కాస్త మంచి పేరు ఉంది, పలుకుబడి ఉంది, పరిచయాలు బాగున్నాయి. ఆయన మంచోడా చెడ్డోడా, నిజాయితీపరుడా నీతిపరుడా అవినీతిపరుడా అనేది పక్కన పెట్టేస్తే తన కమ్యూనిటీలో ఆయన భావజాలం అండ్ ఆయన వే ఆఫ్ థింకింగ్, ఆయన థాట్ ప్రాసెస్, ఆయన ఈ ఎయిమ్స్ అనే సంస్థను స్థాపించడం, కమ్యూనిటీలో యాక్టివ్గా ఉన్న కారణంగా పార్టీలకు సంబంధం లేకుండా ఆయన కమ్యూనిటీలో కాస్త ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉన్నారు, పార్టీలకు సంబంధం లేకుండా. సో వాళ్ళు కొంత కూటమి పెద్దలతో మాట్లాడి లాబింగ్ చేసి అతన్ని అరెస్ట్ చేయకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. మరోవైపు ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలామందిని అరెస్ట్ చేసే క్రమంలో కొన్ని ఇంటర్నల్ వ్యవహారాలు జరిగాయి, కొన్ని పంచాయతీలు జరిగాయి, సెటిల్మెంట్లు జరిగాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళలో సంబంధించి కొన్ని లోపాయికారి అంశాలు, చాలా కాన్ఫిడెన్షియల్ అంశాలు సిఐడికి తెలిసాయి. సిఐడి చీఫ్గా ఈయన ఉన్నప్పుడు వాటితో చాలా వరకు ఆయన టీడీపీ వాళ్ళని కొంతమందిని వదిలిపెట్టారనమాట. అంటే వాళ్ళతో అప్పట్లోనే రాజీ పడ్డారు. సో అప్పుడు కొన్ని కొన్ని పెద్ద విషయాల్లో హైదరాబాద్ ఒక ల్యాండ్ సెటిల్మెంట్ కావచ్చు, ఒక రియల్టర్కి సంబంధించి ల్యాండ్ సెటిల్మెంట్ కావచ్చు, అండ్ అప్పట్లో ఎమ్మెల్యేలుగా ఉన్న ఒక ఇద్దరికి సంబంధించిన పర్సనల్ వ్యవహారాలు తెలిసినప్పటికీ వాళ్ళతో రాజీ చేసుకోవడం కావచ్చు, ఇలా చాలా అంశాల్లో అంటే ఆయన సిఐడి డీజీగా ఉండగానే టీడీపీకి సంబంధించి అంటే అప్పట్లోనే వైసీపీ మీద వ్యతిరేకత రావడం మొదలైంది. 2 ఏళ్లకు ముందే వైసీపీ మీద క్రమంగా వ్యతిరేకత రావడం మొదలై ఆయనకి ఎక్కడో సెన్స్ తోచింది, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వైసీపీ రాదేమో, కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ వస్తుందేమో, అప్పుడు మళ్ళీ తను ఇబ్బంది పడతానని ముందుగానే గ్రహించి కాస్త సిఐడిలో దూకుడు తగ్గించి తెలుగుదేశం పార్టీ వాళ్ళతో అంతర్గత రాజీలు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇలా చాలా వ్యవహారాలను రాజీ చేసుకొని కాస్త వెనకేసుకున్నారు. అది అప్పట్లో వైసీపీ పెద్దలకు తెలిసి ఆయన సిఐడి పోస్ట్ నుంచి తప్పించారంటారు. సిఐడి డీజీగా అందుకే తప్పించారు అని అంటారనమాట. ఒక టాక్ అది ఉంది. సో అది ఇప్పుడు సునీల్ కుమార్ గారిని ఒక రకంగా కాపాడుతుంది. అప్పుడు ఆయన టీడీపీలో కొంతమంది విషయంలో ఫేవర్గా వ్యవహరించారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు కొంత సన్నిహితంగా వ్యవహరిస్తున్నారు. ఆయనకు అంటే సన్నిహితంగా మీన్స్ మరీ పోస్ట్ ఇచ్చి నెత్తి మీద ఎక్కించుకోరు, అలాగని పూర్తిగా వదిలిపెట్టరు. ఎందుకంటే క్యాడర్ ఊరుకోరు. ఇది క్యాడర్ ఎమోషన్స్కి సంబంధించిన విషయం. పూర్తిగా సునీల్ కుమార్ గారికి ప్రమోషన్ ఇచ్చినా లేదంటే కీలకమైన పోస్టింగ్ ఇచ్చినా క్యాడర్ ఊరుకోరు, అలాగని సస్పెండ్ చేయకపోయినా ఊరుకోరు. కాబట్టి ఆయనకి ఇచ్చే ఫేవర్ ఏంటంటే అరెస్ట్ చేయరు. ఒకవేళ అరెస్ట్ చేసినా సరే నామకే వాస్తేగా ఒక 10-15 రోజుల్లో బెయిల్ ఇచ్చేటట్టు ఉంటుంది. అండ్ ఆయన విషయంలో ఇంకా వేరే కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నప్పటికీ, ఇంకా సీరియస్ యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ ఆయన జోలికి వెళ్ళరు.
సో నేను కేసు పెడతా, విచారిస్తున్నట్టు యాక్ట్ చేస్తా, నువ్వు భయపడుతున్నట్టు యాక్ట్ చేయి. ఇలా ఒక రకమైన అంతర్గత రాజీ ఫార్ములా ఒకటి నడుస్తుంది. అందుకే సునీల్ కుమార్ గారి విషయంలో ఆయన ఎన్ని మాట్లాడినా ఏం చేసినా ఆయనకు రెండు పార్టీల్లో ఉన్న సన్నిహిత సంబంధాలు అండ్ కమ్యూనిటీ పరంగా ఉన్న సన్నిహిత సంబంధాలు, గతంలో ఆయన కొంతమంది టీడీపీ వాళ్ళ విషయంలో వ్యవహరించిన పాజిటివ్ వ్యవహారాలు ఇప్పుడు ఆయన్ను కాపాడుతున్నాయి అనేది రాజకీయ వర్గాల్లో అంతర్గతంగా వినిపిస్తున్న అంశం. Thank you. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. వీలైతే ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు ఈ వెబ్సైట్ ఒకసారి విజిట్ చేయండి, లేదా ఈ 999783994 నెంబర్కి కాల్ చేయండి. సో వీళ్ళ స్పెషల్ ఏంటనేది చూడండి. మీకు ఎక్కడా దొరకని ప్రొడక్ట్స్ అండి. మీకు మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ వీళ్ళు రకరకాల ప్రొడక్ట్స్ తయారు చేస్తారు. లడ్డూలు చేస్తారు, దాదాపుగా ఒక 21 రకాల లడ్డూలు చేస్తారు. అంటే మిల్లెట్స్తో, స్నాక్స్తో, అంటే మిల్లెట్స్తోనూ అండ్ డ్రై ఫ్రూట్స్తోనూ, సీడ్స్తోనూ, అందులో ప్యూర్ ఘీ అండ్ బెల్లం పొడి అండ్ కొంత డేట్స్ పొడి వేసి చేస్తారనమాట. ఇవన్నీ కూడా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. వీటితో పాటు కొన్ని హాట్ స్నాక్స్ ఉన్నాయి, plus protein powder, ABC powder and మునగాకు పొడి, జామాకు పొడి, డ్రై డేట్స్ పొడి, వీట్ స్ప్రౌట్స్ పౌడర్, ఇటువంటి భిన్నమైన పౌడర్స్ ఉంటాయి. వాటితో పాటు వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉంటాయి. ప్లస్ ఈ సంక్రాంతి సందర్భంగా కొన్ని స్వీట్లు కూడా వీళ్ళు తయారు చేస్తారు, వేరే కూడా. మీకు ఏమైనా కావాలన్నా ఆర్డర్ ఇవ్వచ్చు, ఆఫర్లు ఉన్నాయి. అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. Thank you. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you.